హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసినాక ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది, లైక్ చేయండి అందరూ. మీరు లైకులు కొడితే నాకు ఖచ్చితంగా మీరు అందరూ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే వీడియో ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ నాకు లైకులు కొడితే నాకు ఇలాంటి వీడియోలు పెట్టాలనేదే లేదనేది ఒక క్లారిటీ వస్తుంది నాకు. అందుకోసమే మిమ్మల్ని లైక్ కొట్టమంటున్నా. ఈ వీడియోకు నేను ఇచ్చే టార్గెట్ హండ్రెడ్ లైక్. అయితే ముందుగా వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.